విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహిస్తున్న కార్తీక మాస లక్ష దీపోత్సవ కార్యక్రమంలో ఆకాశ దీప ప్రజ్వలనతో తొలి ఘట్టం ప్రారంభమైంది. శంఖనాదాల మధ్య భక్తుల హరిహర నామస్మరణల మధ్య ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి దంపతులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు సమక్షంలో శ్రీ రామానంద భారతి స్వాముల వారిచే లింగోద్భవం కార్యక్రమం కన్నుల పండుగగా సాగింది. వేలాదిగా తరలివచ్చిన భక్తజనం ఆకాశ దీపాన్ని ప్రత్యక్షంగా వీక్షించి తరించారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, శ్రీశైలం ఆలయ పాలక మండలి ప్రత్యేక ఆహ్వానితులు వేమిరెడ్డి కోటారెడ్డి, రూరల్ ఎమ్మెల్యే సతీమణి కోటారెడ్డి రూరల్ ఎమ్మెల్యే సతీమణి కోటంరెడ్డి సుజితమ్మ, మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మణ్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
వారి సహధర్మచారిణి కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు టిటిడి ఈ పుణ్య దంపతుల అంతరంగంలోని ఆలోచనలకు ఆచరణ రూపాన్ని కల్పిస్తూ భక్తజన అభీష్టాన్ని అందించాలనే సత్సంకల్పంతో ఈ పదవ సంవత్సరం దివ్య సోపానం చాగంటి వారి ప్రవచనాలు తెలుగునాట నిత్యం విరబూసే ఆ నందివర్ధన భక్తి మార్గంలో ముక్తి మార్గం వైపుకు నడిపించే గురువరేణ్యులు గంభీరమైన ఆధ్యాత్మిక విషయాలను సైతం తేట తెలుగులో సరళ చేయడం జరుగుతుంది. వారి ప్రజ్వలన చేసిన తర్వాత పుణ్యవాచకాలు.
శాంతి కళ్యాణంతో రామానంద భారతి వారి ప్రవచనాలతో ముగుస్తుంది. ఈరోజు మరికొద్దిసేపటిలో చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలతో ఈ కార్తీక లక్ష దీపోత్సవ కార్యక్రమం మొదలవబోతుంది. కాబట్టి ఇక్కడ నలుమూలల నుంచి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని, స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. మనమందరము మనకి ప్రతి సంవత్సరము ఒక్కొక్క జ్యోతిర్లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించుకుంటుంటాం. ఈసారి నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని, నమూనా దేవాలయాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అండల అలాగే పండరీనాథ్ టెంపుల్ కూడా ఇక్కడ ప్రతిష్ఠించాం. స్వామివారిని అంతంత దూరం పోయి చూడలేని వాళ్ళు ఇక్కడ ఈ నమూనా దేవాలయాల్లో స్వామివారిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం.
వెలుగొందుతున్న ఈ లక్ష దీపోత్సవ వైభవం కోరుచున్నాం.